WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, రేపు 6వ తారీఖు శ్రీరామనవమి. ఆ రోజు ఎలా వినియోగించుకోవాలి, ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ముఖ్యంగా ఏం చేసుకోవాలి గురుగారు ఆ రోజంతా?
జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. చైత్రశుద్ధ పౌర్ణమి, శ్రీరామనవమి. మరి ఆ రోజున అసలు కళ్యాణం ఎందుకు చేయాలి? శ్రీరామనవమి అంటే పుట్టినరోజు కదా, రాముల వారు పుట్టినరోజు కదా. పుట్టినరోజున ఎవరైనా కళ్యాణం చేసుకుంటారా? జన్మ నక్షత్రం ఉంటుంది, జన్మ నక్షత్రంలో పెళ్లిళ్ళు చేసుకుంటారా? ఎవ్వరూ చేసుకోరు. మరి ఎందుకు చేస్తాం అనే విషయానికి వస్తే నాన్న, శ్రీరాముడు ధర్మానికి స్వరూపం. రామో విగ్రహాన్ ధర్మ అని చెప్తాం. ధర్మం ఎలా ఉంటుందంటే శ్రీరాముడు చూపిస్తే చాలని చెప్తాం. అలాంటి శ్రీరాముడు పుట్టింది లోక కళ్యాణం కోసం కాబట్టి రాముడు వారి కళ్యాణం చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆయన పుట్టిందే లోక కళ్యాణం కోసం కాబట్టి ఆయన పుట్టినరోజునే కళ్యాణం ఆయనకి చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మనకి ఏ రాజకీయ నాయకుడిని తీసుకున్నా రామరాజ్యం తీసుకొస్తామని చెప్తాడు, కానీ ఒక్కడైనా రావణాసుర రాజ్యం తీసుకొస్తామని చెప్తారా?
లేదు.
అంటే యుగాలు మారినా తరాలు మారినా ప్రతి ఒక్కడికి గుర్తుండిపోయేటువంటి దైవం శ్రీరాముడు. రామ రా అనండి నోరు తెరుచుకుంటుంది, మా అనండి లోపలికి వచ్చేస్తుంటుంది. రం అనేటువంటిది అగ్నితత్వం నాన్న. చేసినటువంటి పాపాలన్నీ కూడా అగ్నితో బయటికి వెళ్ళిపోతాయట. మా అన్నప్పుడు లోపలికి పుణ్యం వస్తుందిట. ఒక రామనామంతో
జస్ట్ పేరు పలికితేనే పాప పుణ్యాలు పాపం పోతుంది, పుణ్యం వస్తుందంటే నిజంగా
కదా. ఇక్కడ ఒక ఆయన అడిగాడు, రాముడు గొప్పవాడా రామనామం గొప్పదా అంటే రామనామమే గొప్పదని చెప్తాం. రామ అనేటువంటి పదము సింపుల్ నాన్న. ఓం నమో నారాయణాయ, దాంట్లో రా తీసేయండి, పలకండి, పలకలేం కదా.
అవును.
ఓం నమ శివాయలో మా తీసేయండి, పలకలేం. దీంట్లో రా, దీంట్లో మా తీసి కలపండి, రామ.
రామ.
శివకేశవుల ఏకైక శక్తి రాముడు. ఆయన విరిచింది ఎవరి విల్లు? శివధనస్సు.
శివధనస్సు.
విరిచింది ఎవరు? సాక్షాత్ శ్రీ మహావిష్ణువైనటువంటి శ్రీరామచంద్రమూర్తి.
సాక్షాత్తు అవును.
ఇక్కడ ఆయన ప్రవరం ఉంటుంది నాన్న. రామచంద్రుల స్వామి వారి యొక్క ముత్తాతగారు ఎవరు, తాతగారు ఎవరు, వారి గోత్రం ఏంటి, వారి తండ్రి పేరేంటి, ఈయన ఏ స్వరూపంలో ఉన్నాడు. సీతమ్మ వారి ప్రవర కళ్యాణంలో ప్రవర వస్తుంది. ఆవిడ గోత్రం ఏమిటి, వారి ముత్తాతగారు ఎవరు, తాతగారు ఎవరు, తండ్రి గారు ఎవరు, ఆవిడ ఎవరు అనేటువంటి ఒక వరుస వస్తుంది నాన్న.
అది విన్న ప్రతి ఒక్కరికి కళ్యాణ యోగం కలుగుతుంది నాన్న. పెళ్ళిళ్ళు కావట్లేదు కావట్లేదు బాధపడుతుంటారు కదా. శ్రీరామ కళ్యాణం, శ్రీరామ కళ్యాణం ఎందుకు చూడాలి అంటే మన కళ్యాణం కోసం స్వామివారి కళ్యాణం చూడాలి. ఆయన పుట్టింది లోక కళ్యాణం కోసం, ఆయన కళ్యాణం చేస్తున్నాం. కానీ ఆ కళ్యాణం చూస్తే మన ఇంట్లో కళ్యాణ బాజాలు మోగుతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంత పరమోత్కృష్టమైనటువంటి ప్రవరం ఉంటుంది. చతుస్సాగర పర్యంతం అంటే 4 సముద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి పర్యంతం మొత్తం మధ్యలో ఉండేటువంటి భూమి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ సగోత్ర. అజమహారాజు వర్మణోన్నప్త్రే, అజమహారాజు గారికి ముదిమనబట్ట ఆయన. రఘుమహారాజు వర్మణ పౌత్రాయ, రఘుమహారాజు గారికి మనవడు. దశరథ మహారాజు వర్మణ పుత్రాయ, దశరథ మహారాజు గారి కుమారుడు. సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వస్వరూపాయ శ్రీరామచంద్రమూర్తినే వరాయ. ఆయన గోత్రం, ఆయన ఋషులు, వాళ్ళ ముత్తాత గారు, తాతగారు, తండ్రి గారు, ఆయన గారి పేర్లు ఈ విధంగా వస్తాయి. అలాగే అమ్మవారు సీతమ్మవారి గోత్రనామాలు కూడా వస్తాయి నాన్న, దీంట్లో ప్రవర వస్తుంది. ఆంగీరస అయాస్య గౌతమత్రయా ఋషేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవీం హ్రస్వరోమ మహారాజు వర్మణోన్నప్త్రీం. హ్రస్వము అంటే వెండి, వెండిని రోమాలు కలిగినటువంటి ఆయన మనవరాల్ట సీతమ్మవారు. అలాగే హ్రస్వరోమ స్వర్ణరోమ మహారాజు వర్మణ పౌత్రీం, స్వర్ణాన్ని రోమాలు కలిగినటువంటి ఆయన యొక్క మనవరాలుగా ఈయన పేరు చెప్తారు, సీతమ్మవారి పేరు చెప్తారు. జనకజ మహారాజు వర్మణ పుత్రీం, జనకజ మహారాజు గారి యొక్క కుమార్తె. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం తత్వస్వరూపిణీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీం స్వరూపిణీం శ్రీ సీతానామ్నీం కన్యాం. ఈ యొక్క ప్రవర వింటానికి వయసు అంటే ఇప్పుడున్నటువంటి ఎంగేజ్ వాళ్ళు కాదు, కానీ కొంచెం వయసు పెరిగినటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రవర వినటానికే కళ్యాణానికి వస్తారు నాన్న ఎక్కడైనా. అంటే ఆ యొక్క సీతాదేవి రామచంద్రస్వామి వారి యొక్క వైభవం, పునర్వైభవం ఏదైతే ఉందో వాళ్ళ గోత్రాలు పేర్లు అవి వింటే చాలు మనం చేసినటువంటి సకల పాపాలు నివృత్తి కలిగిపోతాయిరా, మన జీవితం ధన్యమైపోతుందిరా అనేటువంటి ఒక్క విషయానికి తలంబ్రాలు తలంబ్రాలు అంటూ ఉంటాం. వాటికంటే కూడా ఎక్కువ ప్రాధాన్యత ప్రవరకి ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైతే ఈ ప్రవర సుస్పష్టంగా మంచి స్థాయి క్షేత్రస్థాయిలో గొంతు తీసుకుని వెళ్ళి చెప్తూ ఉంటే అక్కడ మారు మోగుతుంటుంది, రామనామం మొత్తం ప్రపంచమంతా కూడాను వినిపిస్తూ ఉంటుంది మనకి. కళ్యాణానికి పోయినప్పుడు ఇంక వేరే ఏం కనబడవు. నిజంగా చూడండి, ఏ కళ్యాణం చేసినా కళ్యాణం చేసాం వచ్చాం అనుకుంటాం, కానీ రామచంద్ర స్వామి వారి కళ్యాణం చేస్తున్నా చూస్తున్నా మాత్రమే మన ఇంట్లో జరిగిందనేటువంటి భావనతో చూస్తాం, ఇంకెక్కడ చెయ్యం.
అవును అవును,
ఇక్కడ దీంట్లో కులమత భేద విచక్షణ లేదు, ఎవరైనా వస్తారు, ఎవరైనా చేస్తారు.
లేదు, అవును.
పానకం వడపప్పు, అది ఎండాకాలం నాన్న. వడపప్పు తింటే నిదానంగా డైజెస్ట్ అవుతుంది, పానకం తాగితే దాహం తీరుతుంది. అందుకని తీయటి పానకం చక్కగా యాలకుల పొడి, మిరియాల పొడి వేసి బెల్లం వేసి చక్కని చోట్ల పానకం వడపప్పు వస్తూ ఉంటారు.
మనం చేసుకుంటే ఆ రుచి రాదేంటో నిజంగా ఆ రోజు తాగితేనే ఆ రుచి నిజంగా.
రాదు అదే నాన్న, అక్కడ భగవంతుడు రుచి చేశాడు కాబట్టి వాడికి అంత రుచి వస్తుంది.
అవును అవును
అలాంటి ప్రసాదంగా భావిస్తాం కదా, ఆటోమేటిక్గా తాగాలనిపిస్తుంది.
అవును. ఎంత తాగినా ఆ రోజు తనివి తీరదు కూడా.
పెసరపప్పు ఎంత తిన్నా తినాలనిపిస్తుంటుంది.
అవును అవును,
షుగర్ ఉన్న వాళ్ళు పెసరపప్పు తినొద్దురా అన్నా సరే ఆ రోజు తప్పనిసరిగా పెసరపప్పు తింటారు, వడపప్పు తింటాను తప్పనిసరిగా.
ఖచ్చితంగా తినాల్సిందే అందరూ ఆ రోజు. ఒక గుళ్ళో కాదు, అన్ని గుళ్ళకి వెళ్ళి ప్రసాదం.
దీనికోసమే ఒక్కో గుళ్ళో ఆగుతాం నిజంగా నాన్న,
చిన్నపిల్లలు అయితే అవును అవును, అదొక ప్రతి ఇంట్లో సంబరమే.
తప్పనిసరిగా. అలాగే స్వామివారికి మాంగళ్య ధారణ కూడా నాన్న చాలా మా స్వామివారి కట్టేటువంటి అమ్మవారి కట్టేటువంటి మంగళసూత్ర ధారణ మంత్రం కూడా చాలా పవిత్రంగా ఉంటుంది నాన్న. ఇప్పుడు మామూలుగా మనం పెళ్లి చేసుకునేటప్పుడు మానవులు చేసేటప్పుడు ఏం చేస్తాం? మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అని చెప్పి నా గుర్తుగా నీ వెడలో కడుతున్నాను, ఇది ఉన్నంతకాలం కూడా ఇద్దరం కూడాను సహజీవనం చేస్తూ ప్రశాంతంగా సుఖంగా ఉందాము అని చెప్పి మంగళసూత్ర ధారణకి మంత్రం పరమార్థం. కానీ రాముల వారి కళ్యాణం, దేవతా కళ్యాణంలో కూడా మాంగళ్యం తంతునానేనా లోక సంరక్షణ హేతున, ఇది లోక సంరక్షణ కోసం నేను సీతాదేవి కడుతున్నానని చెప్తాడు రాముల వారు.
లోక కళ్యాణమే కదా మరి, మీరు ముందుగా చెప్పినట్టుగా.
మరి లోక సంరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే త్వంజీవ శరదాం శతం చెప్పి చెబుతూ ఉంటారు. అలాగే అక్కడ కన్యాదాన ఘట్టం, కన్యాదానం మనుషులకు ఉంటేనే చేసుకుంటూ ఉంటాం, కానీ సీతమ్మ వారి తరఫున ఒక జంట, రాముల వారి తరఫున ఒక జంట కూర్చొని వాళ్ళు నిజంగా వాళ్ళ ఇంట్లో సొంతగా పిల్లలకి పెళ్లి చేస్తున్నా కూడా అంత ఆనందంగా చేయరేమో.
అస్సలు
అక్కడ నేను చేయిస్తున్నప్పుడు కూడా చూస్తుంటాను వాళ్ళ కళ్ళల్లో అదృష్టం.
అది బాధ్యత, ఇది అదృష్టం.
చూసేవాళ్ళు కూడా బా మన ఇంట్లో పెళ్లి కదా, మన ఇంట్లో పెళ్లి కదా అనేటువంటి ఒక ఆనందం.
అవును అవును, మీరు చెప్తుంటేనే నాకు కనిపిస్తుంది గురుగారు.
మన అమ్మాయికి పెళ్లి చేస్తుంటే, మన పిల్లలకి పెళ్లి చేస్తుంటే ఎంత ఆనందం ఉంటుందో, మన అమ్మాయి ఇంట్లో పెళ్లి చేస్తుంటే ఎంత ఆనందం ఉంటుందో అంత ఆనందం రాముల వారి కళ్యాణానికి తప్ప వేరొక కళ్యాణానికి అంతగా గ్రహించలేమని చెప్తాను.
అవును అవును అవును.
వేరే అన్ని కళ్యాణాలు మంచివే, కానీ సీతారామ కళ్యాణం అనేటువంటిది మాత్రం అదృష్టం ఉంటేనే చూడగలుగుతాం, ఆ ప్రవర వినగలుగుతాం, తలంబ్రాలు పోస్తారు మనం. ఇక్కడ నిజంగా నాన్న ఇప్పుడు జరుగుతున్నటువంటి వివాహాలకి దేవతా కళ్యాణం చూడండి, మనం ఎలా వివాహం చేసుకోవాలో తెలుస్తుంది.
కనీసం తెరసల్లా ఎందుకు పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, తలంబరాలు ఎందుకు పోస్తాం, 3 సార్లు తలంబరాలు పోస్తాం మనం. దీంట్లో మొట్టమొదటిగా పోసేటువంటిది యజ్ఞోమేకామ సమృద్ధ్యతాం అంటాం. ఎన్ని తలంబరాలు పోస్తున్నానో అన్ని యజ్ఞాలు మన ఇద్దరం కలిసి చెయ్యాలని చెప్పి భార్యకి భర్త చెప్పడం, యజ్ఞోమే కామ సమృద్ధ్యతాం. అలాగే పశవోమే కామ సమృద్ధ్యతాం, ఎన్ని అక్షతలు తలంబరాలు పోస్తున్నానో అన్ని పశు సంపద మనకు కలగాలి. శ్రియోమే కామ సమృద్ధ్యతాం, శ్రియం అంటే లక్ష్మి, ధనం, ఎన్ని తలంబ్రాలు పోస్తున్నానో అన్ని కోట్లకు పడగెత్తేంత ఐశ్వర్యం మనకు రావాలి అని చెప్పి వాళ్ళిద్దరు తలంబ్రాలు పోసుకుంటారు. అలాగే నాలుగోసారి కూడా పోస్తారు. ఇది ఎవరికి చాలామందికి తెలియదు. నాలుగోసారి కూడా పోస్తారు. ప్రజామే కామ సమృద్ధ్యతాం, ప్రజలందరితో మమేకమై మన జీవనం సాగాలి అనేటువంటి చిహ్నంగా నాలుగోసారి తలంబ్రాలు పోస్తాం. అందులో ఆ కళ్యాణం మంత్రాల్లో కూడా ధర్మేచ అర్థేచ కామేచ త్వయేష నాతి చరితవ్యా అని చెప్పి అబ్బాయి తండ్రి అడుగుతూ ఉంటాడు. అమ్మాయి తండ్రి కూడా, అమ్మ వరుడు కూడా ధర్మేచ అర్థేచ కామేచ త్వయేష నాతి చరామే అని చెప్తాడు. ఇప్పుడు చాలామంది కూడాను మోక్షంలో కూడా ఆయన చేస్తే మాకు వస్తుంది, ఈమె చేస్తే ఆమెకు వస్తుంది, ఇవన్నీ పిచ్చి మాటలు నాన్న. మోక్షం అనేటువంటిది ఎవరు చేసుకున్నదే వాళ్ళకి, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. ధర్మ అర్థ కామాలలో మాత్రమే నేను నీ కూతురుతో కలిసి నడుస్తాను అని చెప్పి పెళ్లి కూతురు యొక్క తండ్రికి వరుడు ప్రమాణం చేస్తూ ఉంటాడు. పందిరి సాక్షిగా, పచ్చడి పందిరి సాక్షిగా, వేదమంత్రాల సాక్షిగా, చక్కగా అక్కడ ఉన్నటువంటి పెద్దల సాక్షిగా, అక్కడ ఉన్నటువంటి పూల సాక్షిగా, సీతారాముల పటముల సాక్షిగా, సీతారాముల సాక్షిగా ఈ పిల్లవాడు ఆ వరుడు ప్రమాణం చేస్తూ ఉంటాడు. ఇంత గొప్ప పవిత్రమైనటువంటి మంత్రాలు మనం సీతారామ కళ్యాణంలో మాత్రమే మనకు అర్థమయ్యేలాగా తెలుస్తూ ఉంటాయి, మనం ఆనందాన్ని పొందుతూ ఉంటాం. ఇలాంటి వివాహం మన ఇంట్లో జరగాలి, ఇదే విధంగా సశాస్త్రీయంగా జరగాలి అంటే ముందు సీతారామ కళ్యాణం ఇప్పుడున్నటువంటి యూత్ చూడాలి. తప్పనిసరిగా ఇప్పుడున్నటువంటి యువత తప్పనిసరిగా సీతారామ కళ్యాణాలు చూడండి. పెళ్లి చేసుకునేటప్పుడు ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకుంటున్నాం, ఎంత పవిత్రమైనటువంటి భావన ఉంటుంది అనేటువంటిది కూడా ఒక సీతారామ కళ్యాణంలో మాత్రమే ఆనందాన్ని మనం పొందగలుగుతాం నాన్న. అలాంటి సీతారామ కళ్యాణాన్ని ఎక్కడ జరుగుతున్నా, ఎవరు పిలిచినా పిలవకపోయినా, దేవుడి పెళ్లికి అందరూ పెద్దలే కాబట్టి పిలిచినా పిలవకపోయినా చక్కగా వెళ్ళి సీతారాములకు నమస్కారం చేసుకొని రండి. కళ్యాణ మహోత్సవాన్ని ఆరగించండి, కళ్ళారా తిలకించండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులై తరించండి.
అబ్బా, నిజంగా ఎంత అద్భుతంగా చెప్పారు. నా కళ్ళలో కనిపిస్తుంది గురుగారు. నిజంగా కళ్యాణం చూస్తున్నంత ఫీల్ అయ్యాను నేను.
నేను చూస్తూనే చెప్తున్నాను నాన్న, నేను చూస్తూనే చెప్తున్నాను.
నిజంగా మీరు చూస్తూనే చెప్తున్నారు, నేను చూస్తున్నాను. నిజంగా వాళ్ళు కూడా సేమ్ అదే ఫీల్ అవుతారు, అదే ఎక్స్పీరియన్స్ చేస్తారు.
తప్పనిసరి.
నిజంగా పెళ్ళి అనే పవిత్ర బంధాన్ని ఎంత అద్భుతంగా చెప్పారు. నిజంగా నిజంగా అద్భుతమైన ఘట్టం అది. ఈ రోజుల్లో అంటే ఇంకా ఇంకా అది కామన్ అయిపోయింది.
చాలా నాన్న అది కామన్ అయిపోయింది ఏదో, కానీ దేవతా కళ్యాణం చూస్తే ఆ పవిత్రత తెలుస్తుంది.
కానీ ప్రతి ఘట్టం ఒక అద్భుతమే.
చాలా నాన్న, చాలా
ప్రతి దానికి శాస్త్రం ఉంది.
సైంటిఫిక్ రీజన్ ఉంది తప్పనిసరిగా.
రీజన్ ఉంది అవును.
జీలకర్ర బెల్లం పెట్టుకోవడానికి, తలంబ్రాలు పోసుకోవడానికి, దండలు వేయడానికి, మంగళసూత్రం కట్టడానికి, కారు తొక్కడానికి, భాషికాలు కట్టుకోవడానికి, కాటుక పెట్టుకోవడానికి, ప్రతి ఒక్క దానికి ఒక సైంటిఫిక్ రీజన్తోనే ముందుకు వెళ్తున్నాం.
అవును. అవును. ఉంది.
అది తెలుసుకుంటే ఆనందదాయకం మనకు.
ఇప్పుడు నిజంగా అలా ఎవ్వరు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు, అదంతా వేరే విషయం. కానీ నిజంగా పెళ్ళి అంటే ఒక అద్భుతమైన ఫీలింగ్ అది. నాకు కళ్ళకు కట్టినట్టు చూపించారు, సాక్షాత్ రాముల వారే కనిపించారు నాకు.
శుభం భూయాత్ నాన్న.
నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.